తేదీ 1-3-2025 నాడు సిద్దిపేటలోని మేర సంఘం భవనం యొక్క సంపులో గుర్తు తెలియని మహిళా శవం పూర్తిగా కుళ్ళిపోయి అనుమాన స్థితిలో కనిపించగా మేర సంఘం యొక్క అధ్యక్షుడైన గంగాపురం కృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిద్దిపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయనైనది. కాగా ఈరోజు 15-3-2025న అనుమానాస్పద స్థితిలో మరణించిన మహిళ బీహార్ రాష్ట్రానికి చెందినదిగా బాలికగా గుర్తించనైనది. ఆమె మరణానికి కారణం ఆమె యొక్క భర్త అయిన బోలారాం హరిజన్ ఎలియాస్ సోను 20 ఇయర్స్ కారణంగా గుర్తించనైనది. అయితే ఇతను తల్వార్బంద గ్రామానికి చెందిన వాడు. అదే గ్రామానికి చెందిన అదే గ్రామం అదే రాష్ట్రానికి చెందిన మైనర్ బాలికను ప్రేమ వివాహం చేసుకొని ఆమె తల్లిదండ్రులకు తెలియకుండా బీహార్ రాష్ట్రం నుండి సిద్దిపేటకు తీసుకొచ్చి సిద్దిపేటలోని డక్కల్ కాలనీలో వారిద్దరూ మేర సంఘం భవనానికి దగ్గరలో ఉన్న ఒక రూమ్ను కిరాయికి తీసుకొని కాపురం పెట్టినారు. అయితే బోలోరాం హరిజన్కు మద్యం మరియు ఇతర చెడు అలవాట్లు ఉన్నాయి. రోజు తాగి వచ్చి ప్రతినిత్యం అమ్మాయిని బాగా హింసించి కొట్టేవాడు. అదేవిధంగా ఫిబ్రవరి 14వ తారీఖున కూడా బాగా రాత్రి బాగా తాగి వచ్చి ఆమెను బాగా కొట్టి తలను గోడకేసి గుద్దగా ఆమె చనిపోయినది. ఏం చేయాలో తెలియక దగ్గరలో ఉన్న మేర సంఘానికి చెందిన భవనం యొక్క సంపులో పడేసి మూత పెట్టేసేసి పారిపోయినాడు. ఈరోజు ఈ నిందితుడైన బోలోరాం హరిజన్ తన siddipet రూమ్లో ఉన్న తన వస్తువులను తీసుకెళ్ళటానికి రాగా టూ టౌన్ పోలీస్ స్టేషన్కి చెందిన ఉపేందర్ గారు తన క్రైమ్ పార్టీతో ఇన్ఫర్మేషన్ రాగా పోయి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న సుధాకర్ రెడ్డి, కనకరాజు, ప్రశాంత్లను అభినందించినది. ఇతను నేరం ఒప్పుకొనగా బోలోరాం హరిజన్ నేరం ఒప్పుకొనగా అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కు పంపించినది.